నిర్లక్ష్య వైఖరి పరిష్కరించాలి జనగామ పట్టణ ప్రజా సమస్యలు. కాంట్రాక్టర్ బ్లాక్ లిస్టులు, కాంట్రాక్టర్ బ్లాక్ లిస్టులు. ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడం కోసం దోమల మందులు, డెంగీ మలేరియా రాకుండా ఉండాలంటే దోమల మందులు.
మున్సిపల్ కార్యాలయం ముందు ఈరోజు సిపిఎం జనగామ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి గత పాలకవర్గం రద్దయిన తర్వాత జనగామ సమస్యలు కుప్పలు కుప్పలుగా పేరుకుపోయిన పరిస్థితి ఉంది. సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో 5వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు పట్టణంలో పేరుకుపోయిన సమస్యలు వార్డులలో సందర్శన చేసి ప్రజా సమస్యలన్నింటినీ కూడా వెలుగులోకి తీసుకురావడం జరిగింది. జనగామ పట్టణంలో ముఖ్యంగా చెత్త పెద్ద ఎత్తున పేరుకుపోయి ఎక్కడి కూపాలు అక్కడనే మురుకుపాలుగా ఉన్నాయి. మొత్తం జనగామ పట్టణం ఇవాళ దుర్గంధం వెదజల్లుతూ పెద్ద ఎత్తున దోమలు, దాంతో ప్రజలు అనారోగ్యానికి గురవుతున్న పరిస్థితి ఉంది.